వివాదాస్పద ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మరోసారి అసెంబ్లీలో రెచ్చిపోయారు. ప్రతిపక్ష నాయకుడు జగన్ను ఉద్దేశించి అత్యంత నీచమైన భాషను వాడుతూ దూషించారు. ఇరవై నిమిషాలు మైకి ఇస్తే అగ్రిగోల్డ్ సమస్యను ఆధారాలతో సహా వివరిస్తానని jagan చెప్పినప్పటికీ స్పీకర్ మైకి ఇవ్వకపోవడంతో ycp సభ్యులు పోడియంను చుట్టుముట్టారు. ఆ సమయంలో సీఎం సీటుకు వెనుకనే ఉన్న ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ లేచి జగన్ను ఉద్దేశించి రే కూర్చోరా డాష్ కొడుకా అంటూ దూషించారు. పోడియం వద్ద ఉన్న ycp ఎమ్మెల్యేలను ఉద్దేశించి పోయి కూర్చోండ్రా కొడకల్లారా అంటూ బూతులు తిట్టారు. ఈ సమయంలో ycp ఎమ్మెల్యేలు శివప్రసాద్ రెడ్డి, చెవిరెడ్డి తదితరులు చింతమనేనిపై రివర్స్ అటాక్ చేశారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, ఇష్టానుసారం మాట్లాడవద్దు, వనజాక్షిపై దాడి చేసినంత ఈజీ అనుకుంటున్నావా అని హెచ్చరించారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో స్పీకర్ సభను వాయిదా వేసుకుని వెళ్ళిపోయారు. తమ నాయకుడు జగన్ను చింతమనేని ప్రభాకర్ రే కూర్చోరా డాష్ కొడక అన్నప్పుడు తనకు చాలా బాధ వేసిందని ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి చెప్పారు. వీళ్ళు అసలు ఎమ్మెల్యేలా లేకపోతే రౌడీలా అని అనుకుంటున్నారు ఇదంతా చూసిన ప్రజలు. అలా తయారైంది ప్రస్తుత రాజకీయ పరిస్థితులు. అది సంగతి.